హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మేమైతే మాత్రం ఇక్కడ మువ్వా మండలం, కృష్ణా జిల్లా కూచిపూడి అనే గ్రామానికైతే ఎంటర్ అయ్యామండి. చాలా చాలా సంతోషం, ఆనందం అనిపించిందండి. ఎందుకంటే కూచిపూడి అంటే కళలకు నిలయము. కూచిపూడి ఈరోజు మన భారతదేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా మంచి గుర్తింపునిచ్చిన ఒక మంచి కళ. ఈ కూచిపూడి గ్రామం, నాట్యం పేరు కూచిపూడి, ఈ గ్రామం పేరు కూడా కూచిపూడి. నాకైతే ఎంత ఆనందంగా ఉందంటే ఇక్కడికి రావడం, ఈ మట్టి మీదకి కాలు పెట్టడం మాకు అదృష్టంగా అయితే నేనైతే మాత్రం భావిస్తున్నాను. ఇక్కడ యూనివర్సిటీ అండి, ఇది డాన్స్ యూనివర్సిటీ, ఏపీ గవర్నమెంట్ ఇది. ఇక్కడ దీన్ని అయితే తీసుకోవడం, ఇది చూడడానికి మేమైతే రావడం. మువ్వ వెళ్తూ మువ్వ మన శివరాణి గారు గార్డెనర్ ఫ్రెండ్ ఉన్నారు కదండి, ఆవిడ కూడా మన ఏరువాక ఫౌండేషన్ అవార్డు కూడా వచ్చింది. వారి గార్డెన్ విజిట్ చేయడానికి వెళ్తూ దారిలో ఈ విధంగా కూచిపూడి కూడా ఉంది చూడండి అని చేతే చెప్పారు. అయితే ఇంకా మా ఆనందానికైతే అవధులు లేవు. కూచిపూడి అనగానే చిన్నప్పటి నుంచి నాకైతే చాలా చాలా ఇష్టం కూచిపూడి, భరతనాట్యం ఇవన్నీ కూడా అనమాట. అయితే ఇక్కడ చూస్తారు కదా, ఈ ఊరు పెద్దలందరూ కూడా ఈ ఊరికి పద్మశ్రీలు, పద్ పద్మభూషణ్ అవార్డులు తెచ్చిన నా నాయకులు ఉన్నారండి ఇక్కడ. వెంపటి చినసత్యం గారు, ఇంకా పేర్లు అయితే చాలా మర్చిపోయాను నేనైతే. మరి వాళ్ళందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మన కీర్తిని భారతదేశం అంతా వ్యాప్తి చెందించిన వారు కదండి. ఓకేనా ఫ్రెండ్స్, కూచిపూడి మీరు ఎవరైనా చూసినట్టయితే చిన్న కామెంట్ చేయండి మరి.